ఇగో ఆర్టీసీని అసెట్ చేస్తాం, బకాయిలన్నీ చెల్లిస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఆర్టీసీ బస్సులు వేసు కాదు, టైంకి బస్సులు వస్తారు. ఆ బస్సుల సంగతి ఏందో చూడరు ఫస్ట్. ఈ జెండాలు ఇప్పుడు ఇవన్నీ కాదు కానీ ఫస్ట్ ఆ బస్సులు సమయానికి వస్తలో వాటి సంగతి ఏందో తేల్చుర్రు ఫస్ట్. ఇగో గవర్నర్ నిన్న పెద్ద అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది. గవర్నర్ గానే కొనసాగుతా ఎంపీగా పోటీ చేయడం లేదు తమిళిసై. అయోధ్య రామాలయానికి ద్వారాలు చేసిన ఆ టింబర్ డిపో సందర్శన కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఎందుకంటే నేను ఎక్కడికి పోనరా నాయన, ఇక్కడే ఉంటే రేవంత్ రెడ్డిని దించినా, మరి సారీ కేసీఆర్ ని దించినా మిమ్మల్ని కూడా దించుతా, మా బీజేపీ వస్తుందని చెప్తుందో మరి ఏం సంగతో అనేది మనకు కూడా తెలియదు, తెలియాల్సి ఉంది. దాని గురించి ఇంకా ఆ తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఎంజిఎంలో కరెంట్ లేక పేషెంట్ల అవస్థలు, వాహ్ అయిపోయింది. మార్పు ఎంత బాగుందో మీరే చూడండి తెలంగాణ ప్రజలారా. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన అద్భుతమైన మార్పు. కనీసం పేదోడికి అనారోగ్యం వస్తే వాడికి సకాలంలో వైద్యమేమో గాని కరెంటు కూడా లేదట దవాఖాన్ల. ఎంజిఎంలో కరెంటు లేక పేషెంట్ల అవస్థలు, రాత్రిపూట ఎమర్జెన్సీ వార్డుల్లో కమ్ముకున్న చీకట్లు, బెడ్ల మీద రోగుల ఇబ్బందులు, ఇంట్లో ఏడుపులు, వెంటిలేటర్ ఆగిపోవడంతో పేషెంట్ మృతి, కరెంటు సమస్యతో చనిపోలేదంటున్న అధికారులు, 2 గంటల తర్వాత కరెంటు పునరుద్ధరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇగో పేషెంట్ చచ్చిపోయిందట, లేదు ఆయన కరెంటు చేత చచ్చిపోలే అంటాడు. మరి దాని మీద నిజ నిర్ధారణ కమిటీ చేసి మనం విచారణ చేపడదామా? తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే అడగండి. ఎంజిఎంలో కరెంటు లేక పేషెంట్లు అవస్థలు పడుతున్నారట. ఎంజిఎంలో కరెంటు లేక పేషెంట్లు అవస్థలు పడుతున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఆ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మీరు ఉన్నారు కదా మంత్రులందరూ ఏడవేరిగో భట్టి విక్రమార్క గారు, ఏం జరుగుతున్నది? డిప్యూటీ సీఎం, సీఎంలు ఏడున్నారు? తెలంగాణ వస్తే చీకట్లు కమ్ముకుంటున్నాయి, తెలంగాణ వస్తే చీకట్ల రాజ్యం అవుతున్నది ఇప్పుడే. ప్రభుత్వ దవాఖానా ఛత్తీస్గఢ్ తెలంగాణ చుట్టుముట్టున్న 2-3 రాష్ట్రాలకు పెద్ద దిక్కు ఎంజిఎం దవాఖానా అనేది. అలాంటి ఎంజిఎం దవాఖానానే కరెంటు లేకుండా పోయిందట. కెసిఆర్ ఉన్నప్పుడేమో పొట్టు పొట్టు తిడితిరి, పొట్టు పొట్టు చెప్తిరి, ప్రచారం చేస్తిరి. మరి కెసిఆర్ పోయినాక కరెంటు పోతుంది. మరి ఏం చెప్పాలి ఇప్పుడు రోగులకు సంబంధించి? నేను ఏమని చెప్తానా అంటే మళ్ళీ మళ్ళీ చెప్తానా, మీరు ప్రకటనల కోసమో ఇతరత్ర కోసమో కాదు మీరు వెచ్చించాల్సింది, మీరు సమయం వెచ్చించాల్సింది దేనికోసం తెలుసా? విద్యాలయాలు, ప్రభుత్వ దవాఖానాలు, విద్యా వైద్యం అనేది తెలంగాణలో మొట్టమొదటి ప్రయారిటీగా మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటది. ఏమైంది ఇక్కడ చూడు, ఇగో ఎంజిఎంలో కరెంటు లేక పేషెంట్ల అవస్థలు పడుతున్నారట. ఇగో బెడ్ల మీద రోగులు, ఇండ్లలో వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. పేదోడికి కూడా గుప్పడంత ఏంది వైద్యం అందించలేని పరిస్థితి, ప్రభుత్వ దవాఖానాలలో కరెంట్ ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితులలో ప్రభుత్వం ఉన్నది. ఇక చెప్పుర్రా, మీ మార్పు చీకట్లలోకి వెళ్ళిపోయిందని ఇప్పటికైనా ఒప్పుకోండి.